ప్రకాశం జిల్లా పెద్ద దోర్నాలలోని నటరాజు కూడలిలో ఎస్ఐ వి.మహేష్ ద్విచక్ర వాహనాల తనిఖీ చేపట్టారు. ప్రతి ఒక్కరూ లైసెన్స్ కలిగి ఉండాలని, అదేవిధంగా హెల్మెట్ ధరించాలని సూచించారు.
ఆధారిత ధ్రువపత్రాలు లేని వాహనాలకు అపరాధ రుసుము విధించారు. ట్రాఫిక్ నియమ నిబంధనలు తూచా తప్పకుండా పాటించాలని తెలిపారు. హెల్మెట్ లేకుండా ప్రయాణిస్తే రోడ్డు ప్రమాదాలు సంభవించినట్లయితే ప్రాణ నష్టం జరిగే ప్రమాదం ఉన్నందున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలన్నారు. మైనర్ బాలలకు తల్లిదండ్రులు వాహనాలు ఇవ్వరాదన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐవి మహేష్, పెద్దదోర్నాల పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఫ్రేమింగ్ నేర్చుకోవాలి.
ఈ బండి కూడా ఇచ్చి పంపించు. ఇవన్నీ ఇచ్చి పంపించేస్తాం. అర్థమైందా? మొదట ఆల్రెడీ ఇప్పుడు చాలా రోజుల నుంచి ఎడ్యుకేషన్ చేస్తానే ఉన్నాం. మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు హెల్మెట్ పెట్టుకోవాలా, మీ ప్రాణాలు కాపాడుకోవాలా. అర్థమైందా? మొన్న రీసెంట్గా ఒక ఇద్దరు చనిపోయారు. హెల్మెట్ పెట్టుకుంటుంటే ఖచ్చితంగా ఒకళ్ళన్నా బతికేవాళ్ళు. దయచేసి మీ ప్రాణాల కోసమే అందరూ ఆలోచించారు.